చేసుకుంటూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, గత వైసీపీ పాలనలో ఎంపీ భరత్రామ్, మాజీ ఎంపీ భరత్రామ్ ఏం చేశారు, పేపర్ మిల్లు కార్మికుల్ని ఎలా కొంగుదొక్కారు, పేపర్ మిల్లు కార్మికులకి ఏం చేశారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. గత 5 ఏళ్ళు కూడా మాట్లాడితే 30 సార్లు సన్మానాలకి ఫోటోలు, తర్వాత ఫ్లెక్స్లు వేయించుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు. కానీ ఒక్కళ్ళు కూడా కార్మికుల పక్షాన్ని ఒకరోజు కూడా ఉండిందేం లేదు. ఏదైతే మనకి ఈ కార్మికులకి పరంపర 1-2 కార్మికులకి గత 2022ని తండ్రి ఉద్యోగం కొడుకులకి ఇచ్చేలాగా ఆ రోజు యాజమాన్యం హామీ ఇచ్చి, ఆ హామీ ప్రకారంగా తండ్రి రిటైర్డ్ అయ్యే టైంకి స్కేల్ ఏదైతే ఉందో జీతం అది ఇస్తానని హామీ చేసి పర్మనెంట్ చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది యాజమాన్యం. కానీ ఇదన్నీ తెలుసున్నా కూడా భరతరామ్ గారు ఆయన ఈ గత 4 సంవత్సరాలు కూడా పేపర్ మిల్ యాజమాన్యం దగ్గర సూట్ కేసులు తీసుకొని ఈ కార్మికులను అన్యాయం చేసుకుంటానే వచ్చారు. అందులో భాగంగా పరంపర 1-2 కార్మికుల దగ్గర పర్మనెంట్ వర్కర్స్ కింద చేస్తానని మాట ఇచ్చి ఏదైతే ప్రవీణ్ చౌదరి ద్వారా సుమారు 6 కోట్ల వరకు వాళ్ళందరి దగ్గర కూడా 111 మంది దగ్గర కూడా వాళ్ళు లంచం తీసుకొని డబ్బులు వసూలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రవీణ్ చౌదరి స్వయంగానే 50 లక్షల రూపాయలు నేను ఎంపీ భరత్రామ్కి ఇచ్చానని కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఏ రకంగా అభివృద్ధి చెందుతున్న రాజమండ్రిని చూసి మీరు మా ఎమ్మెల్యే మీద అవాకులు చవాకులు పేలుతున్నారో అర్థం అవ్వట్లేదు.
రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఇవాళ మన పేపర్ మిల్లు కార్మికులకి పరంపర 1-2లకి వాళ్ళకి 2000 రూపాయలు స్పెషల్ అలైన్మెంట్తో కలిపి 111 మందికి సుమారు ఇవాళ 12,000 శాలరీ ఉన్నది పర్మనెంట్ చేయించి మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నెగ్గిన 15 నెలల్లోనే వాళ్ళకి హామీ ఇచ్చిన ప్రకారంగా 22 నుంచి 25,000 రూపాయల శాలరీలు ఇవ్వడం జరిగింది.
నాయకులు మీడియాతో. రాజమండ్రి సిటీ తెలుగుదేశం నాయకులు మీడియాతో.
తద్వారా వాళ్ళకి ఇవాళ వాళ్ళకి ఏంటంటే అలాగే పర్మనెంట్ వర్కర్లు అందరికీ కూడా అగ్రిమెంట్ గత 5 సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ అయిపోతే ఈ 5 సంవత్సరాల నుంచి కాలయాపన చేసుకుంటూ వచ్చారు. కానీ ఏ రోజు అగ్రిమెంట్ చేయడం కానీ వాళ్ళని కాపాడటం కానీ వాళ్ళకి న్యాయం చేయడం కానీ కార్మికులకి ఏ రోజు ఈ భరతరామ్ చేయలేదు. ఇవాళ మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ళు గడిచిన తర్వాత వాళ్ళకి సుమారు 5,800 రూపాయలు అగ్రిమెంట్లోనూ వాళ్ళకి జీతాలు పెరిగేలా చేశారు. చేసిన 5 సంవత్సరాల అగ్రిమెంట్తో కలిపి ఇవాళ 60 నెలలకి దగ్గర దగ్గర ఒక్కొక్క మనిషికి 3,40,000 పైసలకు ఇవాళ యాజమాన్యం వాళ్ళకి వేయడానికి రెడీ అయ్యింది. అంటే ఇవాళ ఏంటంటే అదే కాకుండా కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఇవాళ 2230 రూపాయలు అంటే 2230 రూపాయల వరకు పెరిగింది. వాళ్ళకు కూడా 60 నెలలు కలిపి ఒక్కో మనిషికి 1,33,500 రూపాయలు ఇవాళ ఒక్కసారి పడుతుంది. అంటే ఏంటంటే దీపావళి కూడా 20వ తారీఖు ఉంటే దీపావళి ఆఫర్ కింద ప్రజల ఆ కార్మికుల కుటుంబాలన్నీ ఆనందంగా ఉండాలని, ఆ కార్మికుల దీపావళి ముందుగానే వచ్చేలాగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఈ ప్రయత్నం చేసి వారందరికీ న్యాయం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ పేపర్ మిల్ విషయంలోనూ ఇప్పుడు ఎందుకే ఆయన వచ్చి ఎంపీ భరత్రామ్ గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదు? గతంలో 30 సార్లు వెళ్ళిన వ్యక్తి, 30 సార్లు హామీలు ఇచ్చిన వ్యక్తి ఇవాళ కార్మికుల దగ్గరికి ఏ రోజు వచ్చి ఒక మీటింగ్ పెట్టింది లేదు, వాళ్ళ గురించి మాట్లాడింది లేదు. ఎందుకంటే చేసిన అన్యాయం ఖచ్చితంగా కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి కార్మికులందరూ కూడా కాళ్ళు పుచ్చుకొని అడిగే పరిస్థితులు ఉన్నారని గ్రహించి ఆయన చేసిన తప్పు ఆయన తెలుసు కాబట్టి ఇవాళ పేపర్ మిల్లు ఛాయలు కూడా రావట్లేదని ఈ సందర్భంగా చేస్తున్నాం. హామీలు ఇవ్వడానికి ఏముందని బోల్డు హామీలు ఇస్తాను. ఈ హామీలో భాగంగానే నేను సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ ప్రెసిడెంట్ని. మమ్మల్ని కూడా గతంలో ఆదిరెడ్డి అప్పారావు గారు మాకు ఏదో ఎండోమెంట్ సైట్ ఇప్పిస్తానని చెప్పి వారు ప్రయత్నించారు విపరీతంగాను. ప్రయత్నించిన చిన్న తేడాలోనూ మాకు డైరెక్ట్గా ఆర్డర్ రావాల్సింది ఆక్షన్ పెట్టి ఆర్డర్ వచ్చిందని మళ్ళీ వెనక్కి పంపించడం జరిగింది. ఇలా గవర్నమెంట్ మారడం వల్ల అప్పారావు గారు ట్రై చేసింది, ఆ రోజు ఆగింది. దాని గురించి నా మీద అప్పారావు గారి మీద విపరీతంగా మేమేదో తప్పు చేసినట్టు, లంచాలు తీసుకున్నట్టు ఇవాళ నేను శంషేర్గా చెప్తున్నాను. వెజిటబుల్ మార్కెట్ ప్రెసిడెంట్గా ఎవరైనా సరే నన్ను ఏలెత్తి చూపించేవాళ్ళు కానీ అప్పారావు కానీ ఏలెత్తి చూపించేవాళ్ళు ఎవరిని ఉంటే అడగమనండి. రూపాయి ఫ్రాడ్ చేశానని తెలిస్తే నేను మార్కెట్ వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు చాంబర్ ఎలక్షన్స్లో కూడా పాంప్లెట్స్ పంపించి ఇదే సూర్యప్రకాశ్రావు 3-4 సార్లు వైసీపీ సూర్యప్రకాశ్రావు 3-4 సార్లు ఇక్కడే ప్రెస్ మీట్లు పెట్టి మా మీద అభాండాలు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిజమే నిరూపించమని ఆ రోజు అన్నాం, ఈ రోజు అన్నాం. మార్కెట్లో ఏ ఒక్కరితోటన్నా నేను తప్పు చేశానని, అలాగే ఆదిరెడ్డి తప్పు చేశానని ఎవరితోటన్నా నిరూపించేలా ఉంటే ఇవాళ నా వ్యాపార సంస్థలను వదిలేసి మార్కెట్ను వదిలేసి బయటికి వెళ్ళిపోతానని ఈ సందర్భం కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మమ్మల్ని చాలాసార్లు చెప్పులు అరిగిపోయేలా తిప్పి అవగాహన లేకుండా ఒక ఎంపీ స్థానంలో ఉండి అసలు ఏం జరుగుతుంది, మార్కెట్ మనం చేయగలమా లేదా, అది ఎంతవరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకొని వ్యవహారం చేయాలి. మమ్మల్ని పిలిపించి ఫస్ట్ మీకు ఆ సైట్ ఏదైతే ఉందో ఎస్టీపీ పక్కదే మీకు అమ్మించేస్తామని చెప్పి నేను పైకి జగన్ గారితో మాట్లాడాను. అది మీకు అమ్మకం చేస్తాను, ఏదైతే గవర్నమెంట్ రేట్ ఉందో గవర్నమెంట్ రేట్ ప్రకారంగా మీరు కొనుక్కుంటారు కానీ ఎన్నాళ్ళు మీరు అద్దెలుకుంటారని చెప్పి మళ్ళీ మభ్యపెట్టి పైకి లెటర్ పంపించడం జరిగింది. అది అయిపోయింది, అది రిటర్న్ వచ్చింది, అది అవదని.
ఎందుకంటే గవర్నమెంట్కి ఆపరేషన్ సైట్ లేదు, అమ్మకాలకి లేవని చెప్పి రిటర్న్ వచ్చింది. అది కూడా అవగాహన లేదు. దాని తర్వాత 33 ఇయర్స్ లీజ్ ఇప్పిస్తానని చెప్పి మళ్ళీ లెటర్లు రాసి పంపించలేదు, అది కూడా వెనక్కి వచ్చింది. గతంలో కమిషనర్ గారి దగ్గరికి నేను అడిగితే మీరు అవగాహన లేని వ్యవహారాలు చేస్తున్న వాళ్ళు మాట్లాడుతున్నారంటే మీరు ఆఫీసర్లు మాట్లాడమండి సార్, వినండి సార్. ఎందుకంటే ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధి ప్రకారం ఏదైతే రూల్ ఉంటుందో ఆ రూల్ వ్యతిరేకంగా చేయడానికి పొలిటీషియన్స్ కానీ లేదా ఐఏఎస్ ఆఫీసర్ కానీ కమిషనర్ కానీ ఎవరికి కూడా రూల్ వ్యతిరేకంగా చేయడానికి లేదు. కాబట్టి మీకు రెంట్గా ఇస్తామని చెప్పి మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. 22 కోట్లు శాంక్షన్ చేసి మాకు కట్టించిస్తానని జరిగింది. 5 సంవత్సరాలు మమ్మల్ని కుక్కల్లా తిప్పుకోవడం జరిగింది. అంటే ఏంటంటే ఈ పేపర్ మిల్లు లాగా మేమైనా సూట్ కేసు ఇద్దామని చూసాడు అనుకుంటాం గతంలో ఎంపీ గారు. మేము ఇవ్వలేదు, ఎందుకంటే మేము ఆర్థికంగా వ్యాపారంలో మార్కెట్లో ఉల్లిపాయల వ్యాపారస్తులు అందరూ కూడా కాయగూరల వ్యాపారస్తులు చిదిగిపోయి ఉన్నారు. గతంలో లేదు, వ్యాపారాలు లేవు. కనుక్కునే పరిస్థితుల్లో లేకుండా ఉంటే సూట్ కేసులు మేము ఎక్కడ ఇవ్వగలం? ఆ ఇవ్వకపోవడంలో చేయలేదేంటో మాకు తెలియదు, కానీ తీసుకున్న కార్మికులకే చేయలేదు. మేము ఇవ్వకుండా ఉంటే మాకేడ చేస్తారని మేము అది కూడా గ్రహించకుండా ఈ 5 సంవత్సరాలు మా వాళ్ళందరూ కూడా ఆయన కూడా తిరగడం జరిగింది. ఇది ఇలాగా తిరిగినా కూడా మా వర్కౌట్ అవ్వలేదు. ఇవాళ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు 15 నెలల్లోనే మాకు ఎండోమెంట్ సైట్ ఏదైతే గతంలో ఆగిందో అది 11 సంవత్సరాల లీజుకి మాకు అగ్రిమెంట్ చేయించి ఆక్షన్లో మాకు వచ్చేలా చేసి అది అగ్రికల్చర్లో ఉంటే కమర్షియల్గా మార్చి 11 ఇయర్స్ లీజులు మాకు ఇప్పించడం జరిగింది. ఇది ఏంటంటే ఒక అధికారుల్ని ఒక పొలిటీషియన్ అన్నవాళ్ళు అవగాహనతోటి ఏం చేయగలమో, మనం ఏం చేస్తే అవుద్దని నలుగురిని ఆఫీసర్ని కనుక్కోవడం, లేకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకోవడం చేశారు. కాబట్టి ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం చేయగలిగారని ఈ అవగాహన కూడా లేకుండా 5 సంవత్సరాలు ఆయన ఎంపీగా ఎలా కొనసాగాడో నాకైతే తెలియట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ పేపర్ మిల్ కార్మికులకి అందరికీ మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వాళ్ళ కళ్ళల్లో వెలుగు నింపి ఇవాళ 3 లక్షల చిల్లర ఒకసారి పడేటట్టు చేశారు. కాబట్టి వారందరూ కూడా ఎంతో దీనిగా మా ఎమ్మెల్యే గారిని ఇవాళ కార్మికులందరూ కూడా వాళ్ళందరూ కూడా మమ్మల్ని మా ఎమ్మెల్యే గారిని ఎప్రిషియేట్ చేసి ఆయన పక్షపాతిగా ఉండి మాకు చేసి పెట్టారని చెప్పి హర్షం వ్యక్తం చేయడం కూడా తెలిసింది. అలాగే ఎన్నికల్లో హామీగా భాగంగా మా ఎమ్మెల్యే గారు ఏదైతే రాజమండ్రి ప్రజలకు అవసరమో రోడ్లు, డ్రైన్లు, అలాగే వాటర్ ఫెసిలిటీ, ఇవాళ గోదావరి నది మనకు ఉండగా కూడా మనకి మంచినీరు, సరైన మంచినీరు అందట్లేదని ఆయన చాలా ఇబ్బంది పడతా ఇవాళ మంచినీరు, స్వచ్ఛ మంచినీరుని ఇవ్వడానికి ఆయన ముందుకు నడుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే 42 వార్డులో ఎక్కడ వీలుంటే అక్కడ మన ఆరోగ్యానికి ఉండేలాగా ప్రతి పార్క్ని డెవలప్మెంట్ చేయడం.
అన్నా
ఎందుకంటే ఏదో ఒక రెండు పార్కులు డెవలప్మెంట్ చేయడం కాకుండా ప్రతి వార్డులో పార్కులు డెవలప్మెంట్ చేయడం.
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా?
అలాగే ఇవాళ మహిళలకు అండగా ఉండి ఈ గతంలో ఉన్న ఈ రౌడీ బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని అందరినీ కూడా తరిమి కొట్టి మహిళలందరూ కూడా సురక్షితంగా తిరిగేలాగా మహిళా పక్షపాతగా ఉన్న మా ఎమ్మెల్యే గారిని చూసి మీరందరూ కూడా రాజకీయం ఎలా చేయాలి, ప్రజలు ఎన్నుకుంటే ప్రజల్ని మనం ఈ రకంగా మనం సంతృప్తిపరచాలి, వాళ్ళకి ఏం కావాలి, ఏం సౌకర్యాలు కావాలా, మనం నెగ్గింతే మనం ఏం చేయాలన్నది మా ఎమ్మెల్యే గారు చూసి మేము మీరు నేర్చుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
రాంబాబు గారు, ఇప్పుడు అక్కడ రాజోల దగ్గర ఇచ్చింది అది మీకు ఎప్పటికీ ఇన్స్టాలేషన్ అవుతుంది, అది కన్స్ట్రక్షన్ అవుతుంది?
సార్ అది కార్పొరేషన్ పరిధిలో మాకు ఏం చెప్పారంటే గతంలో కార్పొరేషన్లో విజయరామరాజు గారి దగ్గర నుంచి మారిన కమిషన్లు అందరూ కూడా మాకు హామీ ఇచ్చింది ఏంటంటే మన ఆకుల సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉంటుండగా, విజయరామరావు గారు కమిషనర్ ఉంటుండగా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అప్పటి నుంచి కూడా మాకు హామీ ఇస్తున్నారంటే మీరు సొంతంగా ఏదైనా ప్లేస్ చూసుకుంటే ఆక్షన్లో పడుకున్నా, లీజుకి తీసుకున్నా, లేదంటే మీరు సొంతంగా కొనుక్కున్నా కూడా మీకు రోడ్లు, డ్రైన్స్, వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ, మీకు ఫిల్లింగు ఇవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేసి పెడతాం. ఏదైతే ఈ వాష్రూమ్స్ కానీ, లేదా రైతులకు వసతి గదులు కానీ, వసతి ఉండడానికి కానీ ఇవన్నీ మేము ప్రొవైడ్ చేసి పెడతామని చెప్పి ఎన్ని కోట్లైనా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఇవాళ ఇంచుమించుగా గవర్నమెంట్ రేటు ప్రకారంగా 110 కోట్లు కార్పొరేషన్ వారే కట్టారు, మేము ఖాళీ చేసింది. ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా ఈ 110 కోట్లు అంటే పబ్లిక్ రేట్ అయితే 200 కోట్లు ఉంటుందని మేము ఖాళీ చేసింది. కార్పొరేషన్కి 110 కోట్ల ఆస్తి కార్పొరేషన్కి కైవసం అయ్యేలాగా మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి ఇవాళ బయటికి పంపించి ఈ ఆస్తిని కార్పొరేషన్కి అందజేసేలాగా చేసిన ఘనత ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, మా ఎమ్మెల్యే గారు. ఇవాళ అది ప్రపోజల్లో ఉంది. కమిషనర్ గారు, మా లాస్ట్ కమిషనర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా అదృష్టం బాగుగా ఆయన కూడా ట్రాన్స్ఫర్ చేయడం అవ్వడం జరిగింది. పోయిన కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రన్నింగ్ కలెక్టర్ గారు కూడా మాకు అది చేస్తానని చెప్పి ఇమీడియట్గా ఎస్టిమేషన్ వేయమని కార్పొరేషన్ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎస్టిమేషన్ వేస్తున్నారు. వేసింది కూడా మాకు ఖచ్చితంగా చేసి పెట్టిన తర్వాత ఓన్లీ మీ షెడ్లు వేసుకోవడానికి మా సొంత డబ్బులతోటి మేము చేసుకుంటామని చెప్పి ఏదో గుడి కానీ, మా యూనియన్ ఆఫీస్ కానీ, షెడ్లు కానీ మాకు మేము సొంతంగా డబ్బులతో వేసుకోవడానికి రెడీగా ఉన్నాం. అదొకటే లేట్ అంటే అది అయిపోతే మేము స్వచ్ఛందంగా తరలి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాం మార్కెట్. ఎందుకంటే మార్కెట్ ట్రాఫిక్ ఇబ్బంది అవన్నీ ఉన్నా యాక్చువల్గా 46 సంవత్సరాల చరిత్ర అండి. మేము వచ్చి 46 సంవత్సరాలు అయింది కాబట్టి మమ్మల్ని ఖాళీ చేసే హక్కు ఎవరికి లేదు. కానీ మేమే స్వచ్ఛందంగా ఆస్తి కార్పొరేషన్కి అప్పచెప్పి ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది, చుట్టుపక్కల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే స్కూల్ బస్సులు కానీ, లేకపోతే ఆఫీసులకి వెళ్ళి ఇవ్వడం కానీ అందరికీ ఇబ్బందికరంగా ఉంది. ఏదైతే జాంపేట చర్చి దగ్గర నుంచి మన డౌన్ విటి కాలేజీ వరకు అంతా ఎర్లీ మార్నింగ్ 4 to 10 చాలా ఇబ్బందికరంగా ఉందని మా అంతటా మేమే ఖాళీ చేసి హైవే కనెక్టింగ్ వెళ్తే మా వ్యాపారం పెరుగుతుందని కూడా మా స్వార్థం కూడా కొంత ఉంది కాబట్టి ఈ రకంగా మేము వెళ్ళడానికి ముందుకు వెళ్తున్నాం.
ఓకే అండి, అంతే కదండి, ఎవరు మాట్లాడరు కదా.
ఇచ్చే అవి కూడా తీసు.